హలో ఫ్రెండ్స్, నమస్తే. పాన్ టూ పాయింట్ జీరో వచ్చేసింది, ఎలా అప్లై చేయాలి, పాత పాన్ కార్డు పనిచేస్తుందా, అసలు విషయాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. పాన్ కార్డు దేశ పౌరులకు కావాల్సిన అతి ముఖ్యమైన డాక్యుమెంట్. అన్ని ఆర్థిక లావాదేవీలకు పాన్ నెంబర్ చాలా కీలకం. అందుకే పాన్ కార్డుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలకమైన ప్రాజెక్ట్ చేపట్టింది. అదే PAN card two point zero. Bank account open చేసేందుకు, ఆర్థిక లావాదేవీలు నిర్వహించేందుకు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసేందుకు, ఇలా అన్నిటికీ పాన్ కార్డ్ చాలా కీలకమైంది. ఇంత కీలకమైన పాన్ కార్డు మరింత సెక్యూర్గా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం కొత్త పాన్ కార్డు ప్రవేశపెట్టింది. భవిష్యత్తులో అందరికీ PAN card two point zero మాత్రమే జారీ అవుతుంది. PAN card two point zero అనేది అత్యంత సెక్యూరిటీ కలిగింది. ఏటీఎం కార్డు పరిమాణంలో ఉంటుంది, కానీ వివరాలు ఏవి బహిర్గతంగా ఉండవు. క్యూఆర్ కోడ్ ఉంటుంది, చిప్ ఉంటుంది. సైబర్ మోసాలు, పాన్ కార్డు దుర్వినియోగానికి అరికట్టేందుకు ఈ కొత్త పాన్ కార్డు తీసుకొచ్చింది. కొత్త పాన్ కార్డులను ప్రభుత్వం ఉచితంగానే అందిస్తుంది. సాధారణ పాన్ కార్డులో పేరు, పాన్ నెంబర్ వంటి వివరాలు బహిర్గతంగా ఉంటాయి. కొత్త పాన్ కార్డులో అన్ని వివరాలు క్యూఆర్ కోడ్లో నిక్షిప్తమై ఉంటాయి. అయితే పాత పాన్ కార్డు పరిస్థితి ఏంటని సందేహాలు చాలామందికి వస్తున్నాయి. కొత్త పాన్ కార్డులు అందుబాటులో వస్తే పాతవి పనిచేస్తాయా లేదా అనే ప్రశ్నలు ఉన్నాయి. అయితే ఈ విషయంలో ఎలాంటి ఆందోళన అవసరం లేదు. కొత్త పాన్ కార్డులు అందుబాటులో వచ్చినా పాతవి యథాతథంగా పనిచేస్తాయి. సైబర్ మోసాలను అరికట్టేందుకు కొత్త పాన్ కార్డులు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అయితే పాన్ టూ పాయింట్ జీరో ఎలా అప్లై చేయాలి? ముందుగా ఇన్కమ్ ట్యాక్స్ శాఖ అధికార వెబ్సైట్ ఓపెన్ చేయాలి. ఇప్పుడు మీ పేరు, పుట్టిన తేదీ, మొబైల్ నంబరు, ఈమెయిల్ వివరాలు నమోదు చేయాలి. చివరిగా సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత మీ వివరాలు సరిచూసుకోవాలి. మీ మొబైల్ నెంబర్కు వచ్చే ఓటీపీతో ధృవీకరించుకోవాలి. నిర్ధారిత రుసుము ఆన్లైన్లో చెల్లించి సబ్మిట్ చేస్తే చాలు, మీ పాన్ కార్డు మీ మెయిల్ ఐడికి వస్తుంది.